ఆర్తులకు అండగా ఉంటా చారిత్రాత్మక యువగళం ముగింపు ఘట్టానికి గుర్తుగా పేదలకు తోపుడు బండ్ల పంపిణీ సయ్యద్ ముజీబ్. ఈ నెల 20వ తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తలపెట్టిన యువగళం పాదయాత్ర ముగియనుండడంతో చారిత్రాత్మకమైన ఆ ఘట్టానికి గుర్తింపుగా నేడు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పేద వర్గాలకు ఉచిత తోపుడు బండ్లను అందించడం జరిగిందని తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ మైనారిటీ నాయకులు సయ్యద్ ముజీబ్ అన్నారు. శనివారం ఉదయం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ రోడ్లోని ఆయన కార్యాలయం వద్ద పేద వర్గాలు వారి సొంత వ్యాపారాలు చేసుకుని జీవనాన్ని గడిపేయడానికి వీలుగా ఈ తోపుడు బండ్లు అందించడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రజలు కోటి కళ్లతో ఎదురు చూస్తున్నారని ఆయన తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి అంటూ ప్రజలను వైయస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం దగా చేస్తుందని అన్నారు. ఎస్ఎం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రానున్న కాలంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని సయ్యద్ ముజీబ్ చెప్పారు. కులమత రాజకీయ వర్గాలకు అతీతంగా తమ సేవా కార్యక్రమాలు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలియజేసిన పార్టీ నగర ఉపాధ్యక్షులు సయ్యద్ ఫిరోజ్, ఆటోనగర్ యూనియన్ అధ్యక్షులు సయ్యద్ షబ్బీర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకుడు దార్ల మహేష్, షేక్ సిరాజ్, మహమ్మద్ కరీముల్లా, అన్వర్ ఖాన్, రఫీ, లడ్డు సుబానీ, షరీఫ్, అమరన్ నసీర్, ఇక్బాల్, కోసూరు సతీష్, కనకారావు, షఫీ జాకీర్ ఇంకా పలువురు నేతలు పాల్గొన్నారు.